చిట్టి ద్వారా అరుణ్ లవర్ రోజాయే అని తెలుసుకున్న తర్వాత చామంతి కోపంగా రోజాతో మాట్లాడాలని ప్రేమ్ గదికి వస్తుంది. ప్రేమ్ ఎంత ఆపాలని చూసినా కూడా చామంతి ఆగకుండా, డ్రైవర్ బాబు నువ్వు ఇక్కడే బయట ఉండు, నేను రోజాతో మాట్లాడి వస్తాను అని లోపలికి వెళ్ళి డోర్ వేసేసుకుంటుంది. చామంతిని ఆ గదిలో ఎవరైనా చూసేస్తారేమో అని ప్రేమ్ బయట టెన్షన్ పడుతూ అటు ఇటు తిరుగుతూ చామ్ ప్లీజ్ డోర్ తెరువు అని ఎంతో రిక్వెస్ట్ చేస్తూ ఉంటాడు. అయినా కూడా అదంతా పట్టించుకొని చామంతి వాళ్ళక్కకి బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటుంది. కానీ రోజా మాత్రం తన మాటల్ని అస్సలు వినదు. నీ అదృష్టం బాగుండి ఇంత పెద్ద ప్రమాదం నుంచి నువ్వు తప్పించుకొని బయటపడ్డావు అనుకుంటే మళ్ళీ చావును వెతుక్కుంటూ ఈ ఇంటికే వచ్చావేంటక్కా? నువ్విక్కడున్నావన్న విషయం రమాదేవి మేడంకి తెలిస్తే తను నిన్ను బతకనిస్తుందా అని చామంతి అంటూ ఉంటే, చావో బతుకో ఏదో తేల్చుకోవాలనే వచ్చాను అని రోజా అంటూ, నీ పేరు వింటేనే నచ్చని వ్యక్తి నిన్ను కోడలుగా అంగీకరిస్తుంది అని అనుకుంటున్నావా? ఆ రోజా పువ్వుని నువ్వు వేసినా కూడా నేను వేశానేమో అనుకొని నా చెయ్యిని చూసావా ఎలా కాల్చేశారో? అలాంటిది నువ్వు అరుణ్ బాబు భార్యవి అని అంటే ఊరుకుంటారా? పెట్రోల్ పోసి తగలబెట్టేస్తారక్కా. నీ ప్రాణం అంటే నీకు విలువలేదేమో, కానీ నా అక్క ప్రాణం నాకు కావాలి, నా అక్క నా అక్కగా నాకు కావాలి, అందుకే ఇంతలా నిన్ను బతిమిలాడుతున్నాను అని చామంతి అంటూ ఉంటే బయట ప్రేమ్ కంగారు పడుతూ చామ్ చామ్ అని అరవడం అరుణ్ చూసేస్తాడు. ఏమైందిరా, ఎందుకలా అరుస్తున్నావు అని అనేసరికి, నేను చెప్తున్నా వినకుండా చామంతి లోపలికి వెళ్ళింది అని జరిగిందంతా కూడా చెప్పేస్తాడు. అరుణ్ కూడా షాక్ అయిపోయి మెల్లగా డోర్ కొట్టడం స్టార్ట్ చేస్తాడు. చామంతి బయటికి రా, బయటికి రా అని డోర్ తీస్తూ ఉంటే చామంతిలో మాత్రం ఎటువంటి రియాక్షన్ ఉండదు. అక్కను ఇంకా బతిమిలాడుతూనే ఉంటుంది. ప్లీజ్ అక్క, చెప్పింది అర్థం చేసుకో అక్క, నా మాట వినక్క అని తను బతిమిలాడుతూనే ఉంటుంది. అరుణ్ అలా కొట్టడం రోజాకి నచ్చక వెళ్ళి డోర్ని ఓపెన్ చేస్తుంది. ఇక కోపంగా లోపలికొచ్చిన అరుణ్, రోజాతో నువ్వు మాట్లాడేదేముంది చామంతి అని గట్టిగా అడుగుతాడు. అంటే అమ్మగారికి తెలిస్తే ప్రమాదం కదా బాబు, అందుకే మాట్లాడుతున్నాను అని చామంతి అనగానే, మామ్కి తెలియకూడదనే కదా తనని మన ఇంట్లో దాచిపెట్టాను అని అరుణ్ అంటాడు. ఒకవేళ తెలిస్తే ఏం చేస్తారు బాబు అని చామంతి అడుగుతుంది. చామంతి అలా అడిగేసరికి అరుణ్ దగ్గర కూడా సమాధానం ఉండక సైలెంట్గా ఉంటాడు. ఇక చామంతి మళ్ళీ అడగడం స్టార్ట్ చేస్తుంది. అమ్మగారు చూస్తే ఊకుంటారా? ఎంత ప్రమాదం బాబు. అంతేకాకుండా వాళ్ళ అమ్మాయితో పెళ్లి జరుగుతుంది అని సంతోషంగా ఉన్న జగదీష్ గారి కంట రోజా పడింది అంటే ఇంకెంత ప్రమాదమో ఆలోచించారా అని చామంతి అంటూ ఉంటే, నా ప్రాణాల మీద నాకు ఆశ ఏమీ లేదు, నాకు అరుణ్ కావాలి, తనతో కలిసి బ్రతకడం నాకు కావాలి. అలా జరగని రోజున ఎవరో నన్ను చంపడమేంటి, నేనే చచ్చిపోతాను అని రోజా మాట్లాడుతూ ఉంటే అరుణ్ ఫీల్ అవుతూ ఉంటాడు. అక్క గురించి చామంతికి బాగా తెలుసు కాబట్టి అక్క యాక్టింగ్ని చూసి చామంతి కోప్పడుతూ ఉంటుంది. రోజా ఏమంటుందో విన్నావుగా, తన ప్రాణాలని వదిలేసి మేము సంతోషంగా ఉండాలా? నా కోసం తను చచ్చిపోతాను అంటుంది. అలాంటి అమ్మాయిని నేను ఎలా వదిలిపెడతాను?
మామ్ సంగతి మేం చూసుకుంటాం, రోజా సంగతి కూడా మేం చూసుకుంటాం, ఈ విషయాన్ని నువ్వు మాత్రం ఎవ్వరికీ చెప్పకు అని అరుణ్ వార్నింగ్ ఇస్తాడు. మీరు అమ్మగారి నమ్మకం బాబు, అలాంటిది మీరే అమ్మగారికి నమ్మకద్రోహం చేస్తే ఎలాగా అని చామంతి అడిగేసరికి తను నా కోసం చస్తాను అంటుంది, మామ్ కోసం తనను చంపేయమంటావా అని అరుణ్ అడుగుతాడు. అమ్మగారి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి చెప్తున్నాను బాబు, ఇది తప్పు అని చామంతి అనేసరికి మామ్ గురించి నాకంటే బాగా మీకే తెలుసా? కాదు కదా, ఈ విషయం మేం చూసుకుంటామని చెప్తున్నాను కదా, నువ్విక్కడి నుంచి వెళ్ళిపో అని అరుణ్ కోపడేసరికి చామంతి ఫీల్ అయిపోతూ, నేను చివరగా ఒక్క మాట అయితే చెప్పగలను బాబు, మీరు తప్పు చేస్తున్నారు, ఇంతకంటే నేను ఎక్కువగా మాట్లాడలేను అని ఫీల్ అవుతూ చామంతి రూమ్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇక వెంటనే అరుణ్ ప్రేమ్ని కూడా బయటికి వెళ్లి చామంతిని కన్విన్స్ చేయమని అడుగుతాడు. దాంతో ప్రేమ్ హడావిడిగా చామ్ దగ్గరికి వచ్చేస్తాడు. చామ్ ఆగు చామ్, అరుణ్ బాబు సహాయం చేయమన్నారు కాబట్టి ఇదంతా నేను చేశాను, ఇప్పుడు నువ్వు చూసావు కాబట్టి నిన్ను కూడా సహాయం చేయమని అడుగుతున్నాడు అని ప్రేమ్ అనగానే, అరుణ్ బాబు సహాయం చేయమని నిన్ను అడిగాడు కాబట్టి ఆ రోజాని ఇక్కడికి తీసుకొచ్చి పెట్టమని నువ్వే సలహా ఇచ్చుంటావు, అది కూడా నాతో చెప్పకుండా, అంతే కదా అని కోపంగా చామంతి అడుగుతుంది. అర్థం చేసుకో చామ్, నాతో మాట్లాడినట్టు అరుణ్ బాబుతో నువ్వు మాట్లాడగలవా? లేదు కదా, నేను కూడా అంతే. నాతో మాట తీసుకున్నాడు ఎవరితో ఈ విషయం చెప్పకూడదు అని, అందుకే నేను రోజా విషయం నీ దగ్గర కూడా దాచిపెట్టాల్సి వచ్చింది. అరుణ్ బాబు తనే ప్రేమించాను అని చెప్తూ ఉంటే ఇక మనం చేయగలిగేది ఏముంది, కుదిరితే కొంచెం సహాయం చేయడం తప్ప అని ప్రేమ్ అంటూ ఉంటే, అయ్యో డ్రైవర్ బాబు, నా బాధ నీకు అర్థమే కావడం లేదు, నీతో నేను చాలా విషయాలు చెప్పలేకపోతున్నాను, ఆ రోజా నా అక్కన్న విషయం కూడా చెప్పలేకపోతున్నాను అని మనసులో అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఎప్పుడూ నోరు తెరిచి అడగని అరుణ్ బాబు మనని మొదటిసారి సహాయం అడిగాడు, అలాంటిది మనం చెయ్యాలి కదా, ప్లీజ్ చామ్ హెల్ప్ చేద్దాం అని ప్రేమ అడుగుతూ ఉంటే, అయ్యో డ్రైవర్ బాబు నీకు ఎలా చెప్పాలి, మనం ఇలా సహాయం చేస్తే ముందు పోయే ప్రాణాలు మనిద్దరివే అని చామంతి టెన్షన్గా అంటుంది. ఎప్పుడూ అమ్మ మాట కాదనని అరుణ్ బాబే ఆ అమ్మాయిని ఇంట్లో తీసుకొచ్చి పెట్టమన్నాడు. అతనే అంత ధైర్యంగా స్టెప్ వేస్తున్నప్పుడు మనం కాస్త సహాయం చేస్తే ఏమవుతుంది చెప్పు, ప్లీజ్ చామ్ ప్లీజ్ తనకి సహాయం చేద్దాం, నీకు ఏ ప్రమాదం రాకుండా నేను చూసుకుంటాను చామ్ అని ప్రేమ అడుగుతూ ఉంటే, అయ్యో డ్రైవర్ బాబు నా గురించి నేను ఆలోచించట్లేదు, ఆ రోజా గురించే నేను ఆలోచిస్తున్నాను అని చామంతి అనేసరికి, పెళ్ళయ్యాక అదంతా కూడా అరుణ్ బాబు చూసుకుంటాడు, మనకెందుకు, అప్పటి వరకు మనం సహాయం చేద్దాం, నువ్వు నాకు సహాయం చేస్తావా లేదా చెప్పు అని అడుగుతాడు. చేస్తాను, మీ అందరికీ లేని భయం నాకెందుకు అని చామంతి ఒప్పేసుకుంటుంది. ఇక్కడ ఈ దీక్ష గది లోపల భ్రమర, దీక్ష, జగదీష్ మాట్లాడుకుంటూ ఉంటారు. చా, అందమైన బావ నాకు భర్తగా వస్తూ ఉంటే నా చేతులేంటి ఇంత ఎర్రగా పండకుండా ఉన్నాయి అని దీక్ష అడుగుతూ ఉంటే, అప్పట్లో నా చేతులు చాలా ఎర్రగా పండేవి, ఏ మహేష్ బాబు నాకు భర్తగా వస్తాడు అనుకుంటే ఇదిగో మీ నాన్న భర్తగా వచ్చాడు అని భ్రమర అంటుంది.
మరి ఎందుకమ్మా అందరూ కూడా గోరింటాకు ఎర్రగా పండితే మంచి భర్త వస్తాడు అని అంటూ ఉంటారు అని దీక్ష అనగానే, ఆడవాళ్ళ బతుకు అంతే అమ్మా, ఏదో ఒకటి చెప్పి వాళ్ళని మోసం చేస్తూనే ఉంటారు. ఇవన్నీ నువ్వు ఆలోచించకులేమ్మా, అంతా కూడా మంచిగానే జరుగుతుంది. ఇక నీ మెళ్ళో మూడు ముళ్ళు పడ్డం ఒక్కటే ఆలస్యం అని భ్రమర దీక్ష ఆనందపడుతూ ఉంటే, అప్పుడే అంత సంతోషపడకు భ్రమర, ఏదో జరగకూడంది మన వెనకాల జరుగుతుంది అని నాకు అనిపిస్తుంది అని జగదీష్ అనగానే, ఏంటండి మీరు అంత మాట అనేశారు అని భ్రమర అంటుంది. అల్లుడు చిన్నల్లుణ్ణి గమనించావా? వాళ్ళు ఇద్దరూ కూడా ఎప్పుడూ కలిసిమెలిసే తిరుగుతూ ఉన్నారు. వాళ్ళు అలా ఉండడం నాకు అనుమానం కలిగిస్తుంది అని జగదీష్ అనేసరికి, వదిన ప్రేమ్ని పెళ్లి పనులు చూసుకోమని పురమాయించింది కదా, అందుకే వాళ్ళిద్దరూ అలా కలిసిమెలిసి ఉన్నారేమో అని భ్రమర అంటుంది. అరుణ్ మనస్తత్వం మా చెల్లెల్లాంటిది. తను అంత తొందరగా ఎవ్వరితోనూ కలవడు. అలాంటిది సొంత తమ్ముడైనా సరే కలవడు. ఇప్పుడు మాత్రం వాళ్ళిద్దరూ రాసుకొని పూసుకొని తిరుగుతూ ఉన్నారు, అందుకే అంతలా అనుమానించాల్సి వస్తుంది అని జగదీష్ అనగానే, వాళ్ళిద్దరూ ఎలా తిరిగితే ఏముంది డాడీ, ఆ రోజా మనకి అడ్డం వస్తుంది కాబట్టి అత్తమ్మ వాళ్ళని బయటికి గెంటేసింది కదా, ఇక ఆ రోజాతో కాకుండా మనకి ఎవరితో ప్రాబ్లం వస్తుంది అని దీక్ష అడుగుతుంది. ఆ రోజాని అంత తక్కువగా అంచనా వేయకు దీక్ష, తను తన ఆఫీస్లో పనిచేసే 10 మందిలో ఒక స్టాఫ్. అలాంటిది రమాదేవి చేతే నా ఇంటి కోడలు అవుతావా అని అనిపించుకుంది. అలాంటి అమ్మాయిని మనం తక్కువ అంచనా వేయడానికి లేదు అని జగదీష్ అంటూ ఉంటే, వచ్చింది, తన ప్రయత్నాలేవో తను చేసింది, తన్నించుకుని వెళ్ళిపోయింది కదా, అంతే కదా అని భ్రమర అంటుంది. అంతలా అవమానపడి బయటికి పోయింది. సైలెంట్గా ఉంటుందా లేక ఇంకో ప్రయత్నం చేసి ఇంట్లోకి రావడానికి దారి వేసుకుంటుందా అన్నది మనం ఆలోచించాలి. అంతేకాకుండా ఇప్పుడు ఆ రోజా ఎక్కడుందో కూడా మనకు తెలియదు. తనను ఎలాగైనా బయటికి రప్పించాలి, అప్పుడే తను ఏం చేస్తుందన్నది మనకు తెలుస్తుంది. అందుకే కలుగులో ఎలకని బయటికి రప్పించాలి అంటే పొగ పెట్టే తీరాలి. పొగ పెట్టి చూద్దాం, తను ఎలా బయటికి రాదో కూడా చూద్దాం అని జగదీష్ ప్లాన్ వేస్తూ ఉంటాడు. ఇంకా ఇక్కడ అరుణ్ ఫోన్ చేసి ప్రేమ్ని లాన్లోకి పిలుస్తాడు. ఎందుకు పిలిచావన్నయ్యా అని అంటే, నువ్వు నాకు చిన్న సహాయం చేయాలి, ఈ రోజు సంగీత్ ఉంది కదా అని అరుణ్ అనగానే, ఆ మమ్మీ చాలా గ్రాండ్గా చేస్తుంది కదా, ఇప్పుడే ఆ ఏర్పాట్లన్నీ చూస్తున్నాను అని ప్రేమ్ అంటాడు. ఆ సంగీత్లో రోజా నాతో కలిసి డాన్స్ చేయాలని అడుగుతుందిరా అని అరుణ్ అనగానే, ఏం మాట్లాడుతున్నావన్నా, మతి ఉండే మాట్లాడుతున్నావా? సంగీత్ ఫంక్షన్ హాల్ అంటే ఆ స్టేజ్ చుట్టుపక్కలంతా కూడా మన వాళ్లే ఉంటారు. ఏ ఒక్కరైనా సరే రోజాను చూశారంటే మనం ఏమైపోతామో నువ్వు కొంచెమైనా ఆలోచించావా అని ప్రేమ్ భయపడుతూ అంటూ ఉంటే, ఒరేయ్ నా పెళ్లిని ఇంత సింపుల్గా చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు, తనకి కూడా ఇష్టం లేదు. తను ఈ కార్యక్రమాలన్నింట్లో కూడా తన స్థానాన్ని తను పొందాలి అనుకుంటుంది. అలాంటప్పుడు ఇది తన తన పెళ్లి కాబట్టి తను చేస్తే తప్పేమీ లేదు కదా, నువ్వే నాకు సహాయం చేయాలి అని అరుణ్ అంటాడు. ప్రేమ్ మాత్రం వాళ్ళ అమ్మకి తెలిస్తే ఎలాగా, ఎవరైనా చూస్తారేమో అని టెన్షన్ పడుతూ అన్నతో ఆర్గ్యుమెంట్ చేస్తూ ఉంటే, కావాలని అరుణ్ ప్రేమ్ని పైకెత్తుతూ ఉంటాడు. ఒరేయ్, ఇలాంటి ఐడియాలన్నీ నాకు రావురా, నువ్వైతే ఇలాంటి వాటిల్లో మంచి ఐడియాలు ఇస్తావు, అందుకే కదా నిన్ను హెల్ప్ అడుగుతున్నాను అని అరుణ్ అనగానే, అంటే ఇందులో నేను మంచిగా ఐడియా వేస్తానని నువ్వు కూడా మెచ్చుకుంటున్నావన్నమాట అని ప్రేమ్ లోలోపల పొంగిపోతూ ఉంటాడు. అవునురా, ఇలాంటి వాటికి నేను ఆలోచించలేను, నా బుర్రా పని చేయదు, నువ్వైతే కరెక్ట్గా ఆలోచిస్తావు, అందుకే నీకు చెప్తున్నాను, ఎట్టి పరిస్థితిలో ఈరోజు రోజా సంగీత్లో నాతో పాటు డాన్స్ చేసే తీరాలి అని అరుణ్ చెప్పగానే అరుణ్ మెచ్చుకున్న మెప్పుకి ప్రేమ్ కూడా ఉబ్బిపోయి సరే అన్నయ్య నేనేదో ఒకటి చేస్తానులే అని మాటిచ్చేస్తాడు. ఇక సంగీత్ ఫంక్షన్ స్టార్ట్ అయ్యే టైం వచ్చేస్తుంది. ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా హాల్లో కూర్చొని ఉంటారు. దీక్ష మాత్రం పైన తన రూమ్లో డాన్స్ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. చామంతి వెళ్లి దీక్ష గదిలో డ్రెస్ పెట్టేటప్పుడు దీక్ష కింద పడిపోతే దీక్షను చూసి చామంతి నవ్వేస్తుంది. కోపంగా లేచి వచ్చిన దీక్ష, ఏంటే నవ్వుతున్నావు, మా అత్తయ్య పెట్టిన వాత అప్పుడే మర్చిపోయావా, పిలిచి చెప్పమంటావా నువ్వు ఇలా చేస్తున్నావని అని దీక్ష బెదిరించే వరకు చామంతి కామ్గా అక్కడి నుంచి వెళ్లిపోతుంది. మళ్లీ దీక్ష హై హీల్స్ వేసుకుని డాన్స్ చేస్తూ అలాగే కింద పడుతూ మీద పడుతూ ప్రాక్టీస్ చేస్తూ ఉంటుంది. ఇంతలో రోజా తన గదిలో ఫోర్త్ స్టెప్ ఇదే నా ప్లాన్ అని అనుకుంటూ బయటికి వచ్చి దీక్ష గదిలో ఉన్న దీక్ష డ్రెస్ని మెల్లగా తీసుకుని డోర్ని మూసేసి లాక్ చేసేసి తన గదిలోకి వెళ్ళిపోతుంది. కింద హాల్లో మ్యూజిక్ ఆన్ అయ్యేసరికి అమ్మో ఫంక్షన్ స్టార్ట్ అయినట్టుంది, నేను వెళ్ళాలి అని దీక్ష గది డోర్ తలుపులు తీయాలి అని చూస్తూ ఉంటే ఎంతకీ ఆ డోర్ తెలుసుకోదు. తను అరుస్తూ ఉంటుంది. కానీ కింద మ్యూజిక్ ఆన్ అయ్యే వరకు ఎవ్వరికీ కూడా దీక్ష అరుపులు వినిపించవు. ఏమైందే ఇంకా అమ్మాయి రాలేదు అని జగదీష్ అడిగేసరికి తను బాగా డాన్స్ ప్రాక్టీస్ చేస్తుందండి, ఎందుకంటే వాళ్ళ అత్తయ్య బాగా ఇంప్రెస్ అవ్వాలంట, అందుకే బాగా ప్రాక్టీస్ చేస్తుంది అని భ్రమర అనేసరికి అక్కడే మొత్తం ఎనర్జీ అంతా లాస్ చేసుకుని వస్తే ఇక్కడేం చేస్తుందే అని జగదీష్ అంటాడు. తన ఆతృత అలా ఉంది, మరి మనమేం చేస్తాం చెప్పండి అని భ్రమర అంటుంది. ఇక రోబోని యాంకరింగ్ చేస్తూ అందరినీ సరదాగా మాటల్లో ముంచుతూ ఉంటుంది. ఇక దీక్ష రావడం లేట్ అవుతుంది అనుకొని రోబో రమాదేవిని హర్షవర్ధన్ని డాన్స్ చేయమని స్టేజ్ మీదికి పిలుస్తుంది. ఇక రేపటి ప్రోమోలో అరుణ్ రోజా ఇద్దరూ కలిసి డాన్స్ ని చేస్తూ ఉంటారు. అక్కడ పవర్ ఆఫ్ ఉండడంతో రోజాని ఎవరూ గుర్తుపట్టరు. జగదీష్ కి మాత్రం కూతురు అంత బాగా డాన్స్ చేస్తుందా అన్న డౌట్ అయితే వస్తుంది, కానీ కూతురే అయ్యుంటుందని తనని తాను సాటిస్ఫై చేసుకుంటాడు. ఇక రోజా డాన్స్ చేసిన తర్వాత మెల్లగా పైకి వెళ్లేసి దీక్ష గది తాళం తీసేసి మళ్లీ తన రూమ్ లోకి వెళ్లిపోతుంది. దీక్ష డోర్ తెరుచుకొని కిందికి వచ్చేసి నానా నానా అనుకుంటూ ఉంటే ఎంత బాగా డాన్స్ చేశావమ్మా, అసలు నా కళ్ళని నేనే నమ్మలేదు అని జగదీష్ అంటూ ఉంటే నేనెక్కడ డాన్స్ చేశాను, అసలు నేను కిందికే రాలేదు, నన్నెవరో రూమ్లో పెట్టి బంధించేశారు అని దీక్ష చెప్తూ ఉంటే అరుణ్ ప్రేమ్ ఇద్దరూ కూడా కంగారు పడుతూ ఉంటారు. రమాదేవి చాలా టెన్షన్ గా చూస్తూ ఉంటుంది. మరి ఈ తప్పు కూడా చామంతి మీదే వేసేసి శిక్ష చామంతికే వేయబోతున్నారా, లేక ప్రేమ్ తనిచ్చిన మాట ప్రకారం చామంతిని కాపాడబోతున్నాడా తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye friends.